అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈరోజు మరికొంతమంది రైతులకు రెండు వేలు మరియు పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ అవుతున్నాయి. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే తీసుకొచ్చిందండి. ఇక ఇందులో భాగంగా గత పది రోజుల ముందు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు rythu bharosa పీఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేశారండి. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా ఇప్పుడు తాజాగా అయితే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇక ఎన్నికల కోడ్ అనేది ఉండడం వల్ల మనకు గత ఆరు ఏడు రోజులుగా కూడా మనకు అమౌంట్ అనేది పడలేదండి. ఇప్పుడు తాజాగా మరొకసారి అమౌంట్ అనేది పడుతూ ఉంది. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాను చెక్ చేసుకోండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మామూలు రైతులు ఉన్నారో వారందరికీ కూడా rythu bharosa పీఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు. ఇక కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో కౌలు రైతులు కానీ అటవీ భూములు సాగు చేసుకునే రైతులు కానీ వారందరికీ కూడా మనకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీరందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అంటూ చెక్ చేసుకుని కామెంట్స్ రూపంలో అయితే తెలియజేయండి. ఎన్ని ఎకరాలు ఎంత అమౌంట్ అనేది జమ అయింది అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు సంబంధించి ఈరోజు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి కూడా ఈ డబ్బులు అయితే పడతాయండి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు అంటూ చెక్ చేసుకోండి, మీకు అమౌంట్ అనేది జమ అవుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.